పని ఇచ్చిన యజమానికే టోకరా వేసేందుకు యత్నించిన కేటుగాళ్లను హైదరాబాద్ దోమలగూడ పోలీసులు గంటల వ్యవధిలోనే అరెస్టు చేశారు. హైదరాబాద్ మలకపేటకు చెందిన చిట్ ఫండ్ వ్యాపారి గోపాల్ తపారియా నిన్న రాత్రి ఒంటి గంట సమయంలో సంస్థకు చెందిన డబ్బు చోరీకి గురైందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన సంస్థలో పనిచేస్తున్న జితిన్ వద్ద నుంచి పదిహేడు లక్షల నగదు ఉన్న బ్యాగు ఎత్తుకెళ్లారని పోలీసులకు తెలిపారు. అబిడ్స్ నుంచి జూబ్లీహిల్స్ వెళ్తుండగా అప్పర్ ట్యాంక్ బండ్ వద్ద బైక్ స్కిడ్ అయ్యి కింద పడినట్లు జితిన్ వెల్లడించారు. అదే సమయంలో నగదు బ్యాగును ఎవరో దుండగులు ఎత్తుకెళ్లారని పోలీసులకు వివరించారు. సీసీటీవీ కెమెరాల ద్వారా విచారణ చేపట్టిన పోలీసులు అసలు విషయం వెలుగులోకి తెచ్చారు. నిందితుడు జితిన్ కావాలనే అదే ఆఫీసులో పనిచేసే అభిలాష్తో కలిసి నగదు కొట్టేసేందుకు డ్రామాలాడినట్లు గుర్తించారు. నగదు రికవరీ చేసి దొంగతనానికి పాల్పడిన నిందితులను రిమాండ్కు తరలించినట్లు మధ్య మండల డీసీపీ శిల్పవల్లి తెలిపారు.
అయితే అతను చెప్పే విధానము, అతను చెప్తున్నటువంటి సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ మీద అనుమానం వచ్చి మనము సీసీటీవీ ఫుటేజెస్ వెరిఫై చేయడము, ట్యాంక్ బండ్ మీద అతను తీసుకున్న రూట్ ఏదైతే ఉందో ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత, అలానే ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి ఐ విట్నెసెస్ని కూడా వెరిఫై చేసిన తర్వాత ఒక నిర్ధారణకి ఏమొచ్చి, ఈ జతిన్ అనే అతనే అబద్ధం చెప్తున్నాడు, రాబరీ జరిగింది, దొంగతనం జరిగింది అని చెప్పి వాళ్ళ ఓనర్తో అబద్ధం చెప్తూ ఈ సెవెంటీన్ ల్యాక్స్ క్యాష్ని కూడా ఇతను అతనితో పనిచేస్తున్నటువంటి అభిలాష్ అనే అతని సహాయంతో దొంగతనం చేయడం జరిగింది.